అందరూ మీరు అమ్మ చిన్ననాటి సినిమా షూటింగ్ జ్ఞాపకాలు ఏమైనా గుర్తుంటే పంచుకోగలరు? ఎందుకంటే మీరు మహా అంటే మా అందరికీ లెజెండ్స్ అని కనిపించి అసలు ఊహించుకోను కూడా ఊహించుకోలేము.
అవును
అటువంటి వారితో వారి మధ్య మీరు పెరిగారు.
అవును.
సో ఆ జ్ఞాపకాలు ఏమైనా గుర్తున్నాయా? ఏదైనా పర్టికులర్ సినిమా షూటింగ్ అప్పుడు?
సావిత్రి గారి టైంలో నాకు అంత ఊహ లేదు, వెళ్ళేవాడిని చూసేవాడిని, బట్ అంత గుర్తుపెట్టుకోదు. బట్ అత్తగారు కొత్త కోళ్ళు, అందులో విజయనిర్మల గారు ఫ్రీక్వెంట్గా అనేవారు, సావిత్రి గారు అనేవారు ఇంతకుముందు, నువ్వు గట్టిగా కొట్టాలి, నా చర్మం ఎర్రబడాలి, అప్పుడే నాకు బ్రహ్మాండమైన యాక్టింగ్ వస్తుంది, లేకపోతే నీకే పేరు వస్తుంది, నాకు రాదు. అలాగా అంటే అమ్మ దగ్గర దెబ్బలు తినని వ్యక్తి ఒక్కళ్ళే ఒకళ్ళు నాకు తెలిసి జమున గారు. అంటే ఆవిడ ఒక్కతే ఎప్పుడూ ఆ కూతురుగానే వేస్తుంది,
అవును,
అమ్మా, అన్నయ్య నేను బజార్ వెళ్తున్నా, అక్కయ్యకి చీరలు కొనుక్కొస్తా.
అమ్మా అక్కయ్యకి చీరలా?
కూతురు కొంచెం ఆవిడ కూడా కొంచెం గారాల పట్టిలా కనిపిస్తారు.
గారాల పట్టి, గారాల పట్టి.
అవును
అలాగే ఈవిడ గారాల పట్టిగానే చూసుకునేది ఆవిడని.
అవును అవును.
అందుకని ఆవిడ ఒక్కరు తప్పించి మిగతా వాళ్ళందరికీ కదా. వాణిశ్రీ అంటే గోరిత దీపం, గోరిత దీపం చేశారు. అక్కడ కూడాను ఎంత బాధ పెట్టేది.
దాదాపు గొప్ప నటీమణులందరూ Suryakantham గారి చేతిలో ఒక చెంప చెడు దెబ్బతిన్నారు.
తను నిజంగా దెబ్బలు తిన్నవారే, దెబ్బ కొట్టే అది ఎడం చేత్తో ఎంత విసురుగా వస్తుంది, అప్పుడు తగ్గలకన్నానే కొడుతుంది ఆవిడ, కానీ ఆ విసురు తట్టుకోలేరు ఎవరును. మన కుడి చేతికి కూడా అంత బలం లేదు, ఆవిడ ఎడం చేతికి అంత బలం ఉంది.
Left hander basically.
Left hander, basically left hander ఆవిడ. అన్నీ ఒక సంతకం మటుకు తెలుగులో పెడుతుంది, లెఫ్ట్ హ్యాండర్ రాయగలదు ఆవిడ, సంతకంలో తెలుగు నేర్చుకుంది అది.
అలాగే భానుమతి గారి ఇంటికి మీరు వస్తూ పోతూ ఉండేవారు కదా?
మా చిన్నప్పుడు వస్తే పోతే ఉండే ఆవిడ ఇక్కడికి వస్తూ ఉండేది అందరూ. ఎందుకంటే సినిమా వాళ్ళు ఇదే ఇల్లు, ఇండిపెండెంట్ హౌస్ అప్పుడు 3 అంతస్తులు ఉంది.
ఇదే ఇల్లా సార్? అప్పుడు ఇండిపెండెంట్ హౌస్. ఇది అమ్మగారు ఎప్పుడు కట్టించారు?
1956లో మేము చిన్న ఇల్లుగా కొన్నాం అమ్మా. ఇది యాక్చువల్గా స్పేస్ ఎక్కువగా ఉంది, కొనుక్కుని అప్పుడు మేము మెల్లిమెల్లిగా డెవలప్ చేసుకున్నాం, పక్కన గదులన్నీ వేసుకుని. 1956లో మేము వచ్చాము ఇక్కడికి. అమ్మ పోయేంత వరకు ఇండిపెండెంట్గానే ఉంది. అమ్మ ఫస్ట్ సంవత్సరీకాలు కూడా ఇక్కడే జరిగాయి, హౌస్, ఇండిపెండెంట్ హౌస్.
హౌస్ ఒక ఇండిపెండెంట్ హౌస్గా ఫ్లాట్స్గా ఇచ్చారు డెవలప్మెంట్కి.
దాని తర్వాత ఇది డెమాలిష్ అయ్యి ఫ్లాట్స్కి వెళ్ళింది.
అమ్మగారి నటన చూసి మిగతా వాళ్ళు ఆ సహ నటీనటులు ఏమనుకునేవారు అంటే, ఎందుకంటే అంత సహజంగా నటిస్తారు, ఇలా స్క్రీన్ మీదకి రాగానే ఆవిడ బాడీ లాంగ్వేజ్ అంతా
నాకు తెలిసిన బాగా వచ్చింది, నాకు తెలిసినంత వరకు చాలామంది నువ్వు కొంచెం తగ్గితే నేను మాట్లాడతాను, నాకు వినపడుతుంది అన్న ఫీలింగ్లు నేను విన్నాను.
అంటే ఎలాగా ఉదాహరణకి?
ఎందుకంటే ఈవిడ వాగ్దాటికి కొట్టిపారేస్తుంది అనమాట, ఏదొచ్చినా కూడా ఆ సీన్లో ఈవిడే డామినేటింగ్, ఆ సీన్లో ఇంకోళ్ళకి రావాలంటే గ్యాప్ ఉండదు.
అవును,
పైగా ఈవిడేం డైలాగులు కొత్తగా చెప్తుంది, మీరు రాసిన డైలాగుల కన్నా కొత్తగా చెప్తుంది. పైగా డైరెక్టరు తను ఆవిడ వదులుతాడు,
ఏదైనా అంటే కొంచెం ఇంప్రూవైజేషన్ చేసుకోవడానికి.
అది బాగుంది చేసేయమంటాడు.
అవునవును,
అందుకనే చేసే ఇప్పుడు చాలామంది చక్రపాణి గారు లాంటి వాళ్ళందరూ అమ్మ చెప్పడం ఏంటంటే, చాలామంది ఆత్రేయ ఆవిడికి డైలాగులు ఎందుకు రెండు ముక్కలు రాస్తే మిగతా అంతా చెప్పేస్తుంది ఆవిడ అనిపోతుంది.
అల్లుకుపోతారు. అవును,
ఇటు వచ్చి ఆ క్యారెక్టర్ నేములు పేర్లు చెప్పాలి, క్యారెక్టర్ పేర్లు చెప్తే ఆవిడ ఆ ధాటిలో కొట్టుకుని వెళ్ళిపోతుంది.
ఈ చుక్కమ్మ తిక్కలాగిందంతేనా? జాగ్రత్త.
కుక్కని పేరున్న చచ్చినట్టు పడు.
మా అందరికీ పదే పదే మళ్ళీ మళ్ళీ మాట్లాడేది అదే, ఏమే టిఫిన్ చేసావా, ఉప్మా చేసాను.
ఆ పిలుపులోనే ఉందమ్మా అది. ఒక విధమైన అథారిటీ కాకుండా ఆ ఆప్యాయత కూడా అందులో ఉంది.
అవును, అథారిటీ ఆప్యాయత రెండూ ఉండి అంటే ఒక్కొక్క మూమెంట్లో ఆవిడకి ఏమన్నా మళ్ళీ ఆవిడ సింహం కంటే తగ్గిందంటే తెర మీద అది చూడలేరు, ఎవరు తట్టుకోలేరు.
ఉన్నాయి ఉన్నాయి,
Suryakantham గారికి ఎవరికైనా ఏదైనా అవ్వచ్చు, కానీ ఆవిడకి చిన్న ఈగ కూడా వాలకూడదు.
అవును అవును, ఎవరు తట్టుకో. అది చెప్పాను, ఆ ఆప్యాయత లాస్ట్లో వచ్చేస్తుంది మీ అందరికీ అభిమానం.
అవును.
పైగా ఇప్పటికీ మన ఇంట్లో పిల్లలతో సహా ఎవరైనా చూశారంటే అమ్మ వచ్చినప్పుడు ఉండే ఫీలింగ్స్ మిగతా వాళ్ళ మీద పెద్ద కలగదు. అది నేను మొన్న కాకినాడ వెళ్ళాను చూడడానికి. అంటే కాకినాడలో కూడా ఒక ఫంక్షన్ చేద్దామని ఒక ఐడియా. అక్కడికి వెళ్ళినప్పుడు అందరూ ఇంత ఎలా చూశారంటే నేను ఎవరో వాళ్ళకి తెలీదు, నాకు కాకినాడకి సంబంధం లేదు, చిన్నప్పుడు ఎప్పుడో పుట్టాను అంతే తప్పితే. కానీ వెళ్ళిన వెంటనే అంత అభిమానం, అమ్మ Suryakantham గారు Suryakantham గారు మేము చేస్తాం మేము చూస్తామని ముందుకు వచ్చినారు చూసారా. అంత ఒక చిన్న సైజు ప్రభావం, 40-50 మంది వచ్చారు నా దగ్గర కంటే మీరు ఆలోచించండి, అందరూ పెద్ద పెద్ద డాక్టర్లే.
అబ్బా, అవును, ఆ memories అలాంటివి.
ఆ memories అలాంటివి. పై 30 ఏళ్ళు అయిపోయిన తర్వాత ఇప్పుడు చాలామంది అంటారు అమ్మగారికి పద్మశ్రీ రాలేదు మీకు ఏమన్నా, నాకు దాని మీద సంబంధం లేదు. 30 ఏళ్ళు అయింది ఆవిడ పోయి, ఇప్పటికీ ఆవిడ గురించి ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర అది పద్మశ్రీ వల్ల రాదు.
అవును
ఊరికే పక్కన నేమ్ బోర్డు పక్కన పెట్టుకోవడానికి ఒక డిసిగ్నేషన్ లాగే అది.
అవును. కానీ వారు వారి జీవితంలో వచ్చిన పాత్రలు కావచ్చు, జీవితంలో వచ్చిన సంఘటనలు, అనుభూతులు అన్నీ కూడా ధైర్యంగా ఫేస్ చేశారా? ఎప్పుడైనా కష్టపడ్డారా సార్?
ధైర్యంగా పేజ, కానీ భయం ఎక్కువ, భయం ఎక్కువ.
భయం ఎక్కువ. ఓ
దేవుడా దేవుడా, అది శ్రీదేవి సినిమాలో కూడా పెట్టారు కదా, దేవుడా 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 అనుకుంటుంది ఆ క్షణం క్షణంలో, ఆ దేవుడా దేవుడా అనుకుంటుంది.
దేవుడా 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 దేవుడా, అయ్యో అయ్యో అయ్యో, క్షణ క్షణం క్షణం.
ఎందుకంటే శ్రీదేవి ఇక్కడే ఉండేది, మాకు మా ఇంటికి వచ్చేది.
ఆహా.
అమ్మన్న ఇంటి ఏరియా కాముగా ఉంటుంది అని కొనుక్కుంది ఆవిడ, సిఐటి కాలనీలో కొనుక్కుంది ఆవిడ శ్రీదేవి. భారతి ఎదురు సందులో ఉండేది, మా ఇంటికి ఎదురుగుండా సందులో భారతి వాళ్ళ సిస్టర్ ఉండేవారు. తర్వాత షీలా అనుకుంటాను ఇక్కడ మలయాళి, మన తెలుగులో కూడా చాలా సినిమాలు చేసింది ఆవిడ, ఆవిడ ఇక్కడే ఉన్నారు.
అవును, షీలా గారు.
జయలలిత గారు మనకు కొంచెం దగ్గర స్టెల్లా మేరీస్ కాలేజ్ వెనకాల ఉన్నారు. అది కామ్ ఏరియా అని ఆ కాలంలో
సో శ్రీదేవి గారు ఇక్కడికి వచ్చి వస్తూ ఉండేవారా?
ఇక్కడే ఉండేవారు ఆవిడ. తర్వాత ఇక సినిమా షూటింగ్లకి వాటికి వేరే ఊళ్ళు వెళ్ళడం అని వెళ్ళి తర్వాత డెవలప్ అయిన తర్వాత వెళ్ళిపోయింది ఆవిడ. ఇక్కడ ఆ ఇల్లు అలాగా ఖాళీగా తాళం వేసుకుంది. ఏ ప్రోగ్రామ్ ఉన్నా ఏదైనా సరే ఇంట్లో ఫంక్షన్ జరిగిందంటే అందరూ వస్తారమ్మా. అలాగే మేము కూడా కొన్ని చోట్లకి వెళ్తాం ఖచ్చితంగా. ఛాయాదేవి గారు ఫ్రీక్వెంట్గా వస్తారు. రావడమే బయట నుంచే ఆ తలుపు తెరవకముందే ఆవిడ గొంతు స్టార్ట్ అవుతుంది.
ఓహో, ఛాయాదేవి గారా?
ఛాయాదేవి గారు ఆవిడ చాలా అసలు ఆగదు, ఆవిడ ఆగదు,
అంటే అమ్మ ఛాయాదేవి గారు బాగా అంటే క్లోజ్ ఫ్రెండ్సా?
బాగానే ఉండేవారు. ఒక విధంగా మా ఫ్యామిలీలో అమ్మ ఆవిడ కూర్చుంటే అమ్మ తక్కువ మాట్లాడేది, ఆవిడ ఎక్కువ మాట్లాడేది. హేమలత గారు అలా కాదు, హేమలత గారింటికి మేము వెళ్ళేవాళ్ళం, మా ఇంటికి ఆవిడ వచ్చేది. వాళ్ళ అబ్బాయి శరత్ ఉన్నాడు, నా క్లోజ్ ఫ్రెండ్ అతను, ఆ శేషగిరిరావు గారు హస్బెండ్ ఉన్నారు. వాళ్ళతో కూడా చాలా సత్సంబంధాలు. ఏది వచ్చినా ఖాళీ ఉన్నారంటే కాంతం అంటూ వచ్చేసేది అనమాట. ఏం చేస్తున్నావు, మా వంటకాలు నువ్వు ఎలా చేయవలే, మీ వంటకాలు రుచి చూపించనేది ఆవిడ. వాళ్ళు నాన్ వెజ్ కదా అందుకని.
అవును అవును అవును. అయితే ఇంత నటనా ప్రపంచం చుట్టూ ఉండి కూడా మీరు ఎందుకో మరి యాక్టర్ అవ్వాలని అనుకోలేదని అసలు?
మాకేంటంటే పైకి రావాలి. మాకు ఇంటి కింద డిప్యూటీ జనరల్ మేనేజర్ ఉండేవారమ్మా.
అద్దెకి ఆంధ్ర బ్యాంకు. ఆయన పొద్దున్న 9 గంటలకు వెళ్ళేవారు కారులో, సాయంత్రం 7 గంటలకు వచ్చేవారు. చాలా టీవీగా ఉండేవారు, అంతా ఇదిగా ఉండేది. ఇంటికి ఎవరు వచ్చేవారు కాదు, ప్రశాంతంగా ఉండేవాడు. భార్యాభర్తలు వాళ్ళతో వాళ్ళ ఇంట్లోనే నేను ఆడుకునేవాడిని, వాళ్ళు మా ఇంటికి వచ్చేవారు, కూర్చునేవారు. అది చూసినప్పటి నుంచి మా మదర్కి ఒకటి అనిపించేది, నువ్వు కూడా ఇలాగే ఆఫీస్ రావాలని. సో అది నా బుర్రలో పాతుకుపోయింది. దానివల్ల నేను బీకామ్ ఎంకామ్ చదివాను. ఎంకామ్ అయిన తర్వాత నేను బ్యాంక్లో 1974లో వచ్చేసాను. 76లో మాకు మ్యారేజ్ అయింది.
మీకు 23 ఏళ్ళు,
తనకి 18, 16, 8, 8 ఏళ్ళ తేడా.
16 ఏళ్ళు.
International women's day March 8, మార్చి 8 ఈరోజు అది ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే అయింది.
Women's Day రోజు పెళ్ళైంది.
అప్పుడు మా మ్యారేజ్ ఇక్కడ మెడ్రాస్లోనే.
సో అయితే మరి జీవితం అంటే మామూలుగా అమ్మలు అన్నీ చెప్తారు కదా, ఇలా ఉండాలి నాన్న, ఇలా ఉండాలి, ఇలా చేయాలి అని. అమ్మ అలా చెప్పించేవారా జీవితంలో లైట్గా హ్యాపీగా?
లేదు లేదు, చాలా స్ట్రిక్ట్ మనిషి. చదువు టైంలో చదవాలి, బయటకు వచ్చే టైంలో బయటికి రావాలి.
స్ట్రిక్టా? మరి షూటింగ్స్కి వెళ్ళిపోతే మరి ఎవరు చూసేవారు?
రాత్రి ఆవిడ 12 గంటలకు పడుకో, నేను 12 గంటలకు పడుకో. ఆవిడ 4 లేస్తుంది, నేను 4 లేస్తాను. వస్తే అదేమిటో పూర్వజన్మలో మాకు ఆ కలయిక ఉందేమో అలాగే ఉంటుందన్నమాట. ఆవిడ ఏకసంతగ్రాహి. చిన్నప్పుడు నేను అలాగే బట్టి పట్టేయడం ఎక్కువ సాధ్యం ఎంతవరకు. చిన్న కాలంలో ఆ కాలంలో బట్టి పట్టేయడమే కదా, వాళ్ళు నోట్స్ ఇచ్చేవారు, మేము బట్టి పట్టేసేవాళ్ళం నాకు కేసరి స్కూల్. ఇప్పుడు నేను కేసరి స్కూల్ చదివినందువల్ల అటు తమిళం పూర్తిగా రాలేదు, ఇటు తెలుగు పూర్తిగా రాలేదు, ఇటు ఇంగ్లీష్ పూర్తిగా రాలేదు, మొత్తం తెలుగు మీడియమే. నేను డిగ్రీ వరకు నా తెలుగు మీడియమే.
ఓహో, பட் இங்க இருந்து தமிழ் பேச தெரியும் இல்லையா உங்களுக்கு?
நல்லா பேச தெரியும், ஓரளவுக்கு படிக்க தெரியும், ஓரளவுக்கு.
ஓரளவுக்கு.
ஆனால் எவனாவது யாராவது எழுதுனா படிக்க தெரியாது.
நான் ஆமா, நீங்க தான் எழுதிண்டா
நான் எழுத மாட்டேன், but printed matter I can read.
ஃபாஸ்டா படிக்க தெரியுமா?
So சுமாராக கூட்டி கூட்டி படிக்கணும்.
ఓ బాగుంది. అయితే మీ చక్క అయితే ఇక్కడ ఉండే వాళ్ళకి అంటే తెలుగు తమిళం రెండు కావాలి.
ఈ నా ప్రొఫెషన్కి తమిళ్ కావాలి కదా ఖచ్చితంగా.
అవును కావాలి, అందులో పేషెన్స్.
నాకు హిందీ రాదు, హిందీ అస్సలు రాదు. అందుకని మా పిల్లలిద్దరికి బాగా హిందీ నేర్పించాను. వాళ్ళ కేంద్రీయ విద్యాలయాలు జాయిన్ అయ్యారు. సో కేంద్రీయ విద్యాలయాల్లో హిందీ బాగా నేర్చుకున్నారు. హిందీ మీ హైదరాబాద్ వాళ్ళకి మీకు వస్తుంది, బట్ మీ హిందీ కన్నా మా వాళ్ళ హిందీ బాగుంటుంది. మీది ఉర్దూ మిక్స్డ్ ఉంటుంది, మా వాళ్ళది రియల్ మీకు హిందీ చాలా బాగుంటుంది మేడం.
అవును.
నాకు హిందీ రాదు.